వాయు బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం ఏర్పడిందో అది తీవ్ర వాయుగుండంగా మారి మరి కాసేపట్లో దక్షిణ దిశగా అంటే ఒడిశా ప్రాంతం వైపుగా ఇది చురుగ్గా కదులుతున్న పరిస్థితి కనబడుతుందంటూ వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇదే విధంగా ఈ రానున్న 24 గంటల్లో దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర ఇటు మన్యం జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా మన్యం జిల్లాలు తీసుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు ఇటువంటి ఈ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిస్తే, అలాగే ఇది ఒడిశా తీరంగా ప్రయాణిస్తుంది కాబట్టి కొద్దిపాటిగా జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలంటూ కూడా ఇప్పుడే వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అలాగే ఏదైతే పోర్టులోనే ఇప్పటికే 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా పంపించడం కూడా జరిగింది. అలాగే ఇటు ఉత్తరాంధ్ర తీసుకుంటే విజయనగరం, ఇటు అనకాపల్లి, ఇటు విశాఖపట్నంలో కూడా తెల్లవారుజామున నుంచి కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు రోజువారీగా పడుతూనే ఉన్నాయి. అయితే దీని మీద ఇప్పటికే వాతావరణ శాఖ రానున్న 24 గంటల్లో కూడా ఈ వర్ష సూచన అనేది కొనసాగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేసిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇది కెమెరామ్యాన్ నారాయణతో జర్నలిస్ట్ దత్తాత్రేయ, విశాఖ నుంచి.